హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే Sakhi the house of Kanchi weaves నుంచి పెట్టుబడులకు సంబంధించినటువంటి శారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, పెట్టుబడికి గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి క్వాలిటీ మంచిగా ఉండాలి, తక్కువ ప్రైస్లో రావాలి అని చెప్పేసి. అలా కూడా ఉన్నాయి. రెగ్యులర్ వేర్కి బాగుంటాయి, ఆఫీస్ వేర్కి బాగుంటాయి. అంతకు మించి ఏంటంటే బడ్జెట్లో అయితే వచ్చేస్తాయి. సో మినిమం థౌజండ్ బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు. ఈసారి వీడియోలో three forty five, three ninety five range నుంచి కూడా చీరలు అయితే ఉన్నాయి. దీంట్లో జార్జెట్ శారీస్ ఉన్నాయి, లెనిన్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ బనారసీ వెరైటీస్ ఉన్నాయి, భాగల్పూరి క్లాత్ వెరైటీస్ ఉన్నాయి. ఇలా బార్డర్తో ఉన్న చీరలు, వితౌట్ బార్డర్ ఉన్నటువంటి చీరలు అన్నీ కవర్ అయిపోతాయండి. Three forty five, three ninety five range నుంచి అయితే చీరలు చూపిస్తాము. అండ్ లైట్గా శాంపుల్ కోసమే మీ స్టోర్కి వస్తే వాటి అన్నింటిలో కూడా స్టాక్ అయితే క్వాంటిటీలో ఉంటుంది. స్టార్ట్ చేద్దాం ఒకసారి.
ఫస్ట్ ఏంటంటే మేడం, సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తున్నామండి.
ఓకే,
లాస్ట్ టైం ఏంటంటే ఫ్యాన్సీ వీడియో అయినప్పుడు మాకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి గిఫ్టింగ్కి కావాలని చెప్పి అడిగారు.
అవును అడిగారు అట్లా. అంటే ఏ రేంజ్ నుంచి ఉంటాయి అంటే చాలా మందికి కూడా తెలియదు, ఈ ప్రైస్ నుంచి కూడా సఖీలో ఉంటాయి అని చెప్పేసి.
అందుకే వారి కోసం ఏంటంటే ఐడియా కోసం ఫైవ్ ఫైవ్ పీసెస్ లిమిటెడ్గా సెలెక్టెడ్గా బెస్ట్ పీసెస్ చూపిద్దాం.
అది ఇప్పుడు ఇవన్నీ three forty five three forty five
ఇవన్నీ త్రీ ఫార్టీ ఫైవ్ అండి. ఇవన్నీ కూడా three forty five. Next చూసుకుంటే మేడం ఇవి వచ్చేసి four forty five
prints మారుతూ ఉంటాయండి, క్వాలిటీ చేంజ్ అవుతుంది కదా ఎంతైనా కూడా. మంచి లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ ఇవన్నీ బాగున్నాయి చూసారా. ప్రింట్స్ వాషబుల్, అంటే మిషన్ వాష్ చేసినా ఏమీ అవ్వవు. ఫోర్ ఫార్టీ ఫైవా?
లైఫ్ ఉంటుంది. ఫోర్ ఫార్టీ ఫైవ్
బాగున్నాయి.
మంచి బేబీ పింక్, ఎక్కువగా ఇష్టపడే కలర్, అండ్ ఎల్లో. ఇలానే కాకుండా ఇంకా కొంచెం కావాలి అనుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇది ఫైవ్ ఫార్టీ ఫైవ్.
ఒకసారి చూద్దామా, ఇది ఒక్కసారి చూద్దామా.
డైలీ వేర్కైనా కానీ
బోలెడన్ ఉన్నాయి ఫైవ్ ఫార్టీ ఫైవ్లో కూడా. కాకపోతే ఇవి ఇక్కడంతా అవే
బ్యాక్ సైడ్లో కనిపిస్తున్న సెక్షన్ అంతా ఇదే అండి. ఏంటంటే సెలెక్టెడ్గా బెస్ట్ పీస్ ఎందుకు చూపిస్తున్నాం అంటే వీడియోలో మా దగ్గర ఉన్న కలెక్షన్ ఏంటి అని చూపించుకోవడానికి అంతే.
అది.
ఫైవ్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో
ఒక థౌజండ్ బిల్ చేస్తే మటుకి మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
all over India free shipping. Next ఇది వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్.
ఇది ప్రైస్ మారుతుంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా. సాటిన్ బార్డర్ వచ్చింది. ఇవి సిక్స్ ఫార్టీ ఫైవ్.
క్వాలిటీ కూడా చేంజ్ అవుతుంది మేడం మీకు దీంట్లో.
క్వాలిటీ చేంజ్ అవుతుంది. అంటే మీరు త్రీ ఫార్టీ ఫైవ్ చీర చూసినా కూడా బెస్ట్ ఉంటుందండి క్వాలిటీ. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో చీర అంతా కూడా ఇలా ప్రింటెడ్ స్టైల్లో అయితే ఉంటుంది.
ఇది బ్లౌజ్
ఎప్పుడూ ఇంత తక్కువ రేంజ్లో చూపించలేదు, అడిగారు కదా.
కడితే కూడా మళ్ళీ ఇది ప్యూర్ లుక్ ఉంటుంది మేడం. త్రీ థౌజండ్ పడుతుంది ప్రైస్ అంటే three forty five, four forty five.
బాగుంటుంది. ఇవి సిక్స్ ఫార్టీ ఫైవా?
ఇది four forty five,
okay చూడండి ఒక్కసారి, ఈ చీర అందులో మిక్స్ అయిందేమో.
four forty five mix అయింది. ఇది వచ్చేసి మళ్ళీ six forty five.
Satin border ఉన్నవి మట్టుకి మనకి సిక్స్ ఫార్టీ ఫైవ్. ఇవన్నీ సాటిన్ బార్డరే.
నెక్స్ట్ చూసుకుంటే భాగల్పూరి జూట్ సిల్క్ మేడం. ఇది వచ్చేసి మళ్ళీ త్రీ నైంటీ ఫైవ్ నుంచి starting.
Bhagalpuri jute silk sarees three ninety five.
Three ninety five. దీంట్లో three ninety five, three twenty five నుంచి starting madam.
Designs ఉంటాయి. Three twenty five నుంచి కూడా ఉన్నాయా?
త్రీ ట్వంటీ ఫైవ్ నుంచి కూడా ఉంటాయి.
ఇలా
డైలీ వేర్కి కానీ గిఫ్టింగ్కి కానీ బాగుంటాయి మేడం.
ఇది ఒక్కసారి చూద్దామా? ఇది బాగుంది. అలాగే ఈ బ్లాక్ కూడా అంత తక్కువ ప్రైస్ అనిపిస్తుంది చూస్తుంటే నాకే.
కడితే కూడా ఇది మీరు సెమీ అని చెప్తే కానీ తెలియదు మేడం ఎవరికి కూడా.
బాగుంది కదా, ఎందుకంటే ఇవే చీరలు బయట ఫైవ్ ఫిఫ్టీ అట్లా సేల్ చేస్తున్నారు కదా.
మన దగ్గర బెస్ట్ ప్రైస్. ఇది పళ్ళు అండ్
చీరంతా ఇలా వచ్చింది చూడండి.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్,
బ్లౌజ్ కాంట్రాస్టే ఇచ్చారు కూడా. ఇందులో ఈ బ్లాక్ కూడా త్రీ నైంటీ ఫైవ్ రేంజ్లోనే వస్తుంది. డిజైన్స్ బోలెడన్ని ఉంటాయండి. ఇలా చూడండి, త్రీ నైంటీ ఫైవ్ మాత్రమే.
రిచ్ పళ్ళు. దీంట్లో కూడా మళ్ళీ రిచ్ పళ్ళు వస్తుంది. Contrast floral blouse only in three ninety five rupees.
contrast ఇవి కూడా same three ninety ఫైవ్లో.
Three ninety five. Next చూసుకుంటే ఫోర్ నైంటీ ఫైవ్.
ఇది ఓపెన్ చేయరా? ఓపెన్ చేసిన తర్వాత వెళ్తాం.
ఫోర్ నైంటీ ఫైవ్ రేంజ్లో అన్ని శారీస్ ఓపెన్ చేయమంటారు మేడం, అంత బాగుంటాయి.
<laughs> నేనే అడుగుతున్నాను కదా, ఇంకా వాళ్ళు అడగరా? అన్ని శారీస్ ఓపెన్ చేయాలనే ఉంటుంది కానీ మళ్ళీ టైం.
ఈ ఫ్లోరల్ ప్రింట్ చూసుకుంటే ప్యూర్ డెసి టస్సర్ పైన వచ్చే స్టైల్లో వచ్చిందండి.
బార్డర్ బాగుందో ఇట్లా.
పళ్ళు కూడా చాలా అందంగా వచ్చింది ఇది.
ఫోర్ నైంటీ ఫైవా?
బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు లాగా వస్తుంది, సూపర్ బ్లౌజ్ కూడా.
దాంట్లో ఇదొక డిజైన్.
ఫోర్ నైంటీ ఫైవ్ రేంజ్లో వస్తాయి ఇవన్నీ.
ఇది కూడానా? అంతేనా?
ఇవన్నీ ఫోర్ నైంటీ ఫైవ్.
బాగుంది. లెనిన్ ఫ్యాబ్రిక్లో వచ్చాయి. అంటే కొన్ని ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతుంటాయి.
ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది.
అదొకసారి
ఇది కూడా లెనిన్, ఇది చాలా బాగుంది మేడం. మళ్ళీ దీనికి ఏజ్ లిమిట్ ఉండదండి, ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చు. బాగుంది, కలర్ఫుల్గా ఉంది.
పళ్ళు అండ్ బ్లౌజ్
ఇక్కడ కూడా బార్డర్ జరీ జరీ బార్డరే ఇచ్చారు. Four ninety five.
four ninety five. దీంట్లో మీకు కలర్స్ డిజైన్స్ కావాలంటే ఇంకా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ చూపించవచ్చు. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం మేడం. ఇది వచ్చేసి five twenty five.
Next variety ఇది ఫైవ్ ట్వంటీ ఫైవ్. ఇలా చూస్తే వీవింగ్ బార్డరే ఉంటుంది ఈ విధంగా, ఫ్లోరల్ డిజైన్.
ఇవన్నీ ఫైవ్ ట్వంటీ ఫైవ్.
దాంట్లో ఇంకా బోలెడని ఉన్నాయి డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి.
దీంట్లో మళ్ళీ పర్టికులర్ ఏమైనా కలర్ ఆప్షన్ ఉంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ పీసెస్ కావాలన్నా విత్ ఇన్ అ షార్ట్ time మనకి అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే, డిజైన్ చూడండి డిజిటల్ ప్రింట్లలో. ఇది చూడండి బాగుంది కలర్.
ఇవన్నీ ఫైవ్ ట్వంటీ ఫైవ్.
ఇక్కడ చూపి
నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్లో ఇది sequence border madam.
Five ninety ఫైవ్లో
ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. మీకు బార్డర్ చూసుకుంటే సీక్వెన్స్తో వస్తుంది మేడం.
అక్కడ గ్యాప్ బార్డర్ ఇచ్చి సీక్వెన్స్ ఇచ్చారు. ఒకసారి చీర చూ
ఇంకా శారీ అంతా చూస్తే ఇలా వస్తుంది, Maroon madam.
ఇలా ఉంటుంది. Okay,
ఇది వచ్చేసి five ninety five,
ఒక చీర చూపించారా ఏదైనా ఇందులో? అదైనా
royal blue,
five ninety ఫైవా?
five ninety five ఇలా వస్తుంది శారీ అంతా.
బాగుంది
అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది
కాంట్రాస్ట్లో.
కాంట్రాస్ట్.
సో ఇదొకటి దాంట్లోనే సేమ్ ప్రైస్, గ్రీన్ చెక్స్ ఇచ్చేసి బార్డర్ చూడండి,
మీకు పళ్ళు చూసుకుంటే చాలా బాగా వచ్చింది.
మధుబని ప్రింట్స్ అంటాం, ఆ టైప్ తీసుకున్నారు.
నెక్స్ట్ దాంట్లోనే bandhani prints five ninety five. ఇలా డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి. Only in five ninety five.
Cloth కూడా చేంజ్ అవుతూ ఉంటుంది, కొన్ని డోలా crepe అలా.
Fabrics డోలా క్రేప్ ఉన్నాయి, టసర్ సిల్క్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే సిక్స్ నైంటీ ఫైవ్ మేడం. ఇది
ఓకే, సిక్స్ నైంటీ ఫైవ్.
లెహరియా స్టైల్లో వస్తుంది. ఇది మంచి కాంబినేషన్, లైట్ యాష్.
మెత్తగా బాగుంది.
ఇది డోలా సిల్క్ మేడం. ఇది వచ్చేసి భాగల్పూరి జూట్ సిల్క్ మళ్ళీ. ఇవన్నీ కూడా మనకి సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్లో వస్తాయి.
సాఫ్ట్, అది లెనిన్ లెనిన్ లా ఉంటుందండి క్లాత్, బాగుంటుంది చాలా.
లైట్ వెయిట్ ఉంటాయి మేడం, ఈజీ క్యారీ,
క్యాట్లాగ్ వెరైటీస్ ఇవి. ఎంత బాగుంది చూడండి.
పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఉండదు.
Six ninety five.
Next చూసుకుంటే డోలా సిల్క్ సిక్స్ నైంటీ ఫైవ్లో విత్ ఫ్లోరల్ ప్రింట్స్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇది contrast blouse, six ninety five.
ఓకే, six ninety five.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చూపించవచ్చు. ఇవన్నీ సిక్స్ నైంటీ ఫైవ్.
బాగున్నాయి. క్లాత్ పట్టుకొని చూసినప్పుడు ఆ ఫీల్ చూస్తే అర్థమవుతుంది కదండి క్లాత్ ఏంటి అనేసి.
క్లాత్ చాలా బాగుంటుంది, నో డౌట్ దాంట్లో అయితే.
ఇవన్నీ తర్వాత వెరైటీ
నెక్స్ట్ వచ్చేసి లెనిన్ అండి. ఇది వచ్చేసి six ninety five.
ఇదో Six ninety five same ప్రైసే. బాగుంది క్లాత్. ఒకసారి డిజైన్ చూద్దాం ఎలా ఉంది అని.
శారీ అంతా వైట్,
వైట్ అసలు అంటే చేపలు సముద్రంలో పడవ, ఆ డిజైన్ అదంతా బాగుంది.
చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ ఎలా ఇచ్చారు దీనికి?
పళ్ళు అందంగా వచ్చింది. ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా అంతే అందంగా సముద్రంలో అలల్లాగా డిజైన్ చేశారు. Six ninety five.
six ninety five.
Nice. Colour chart ఉంది ఇందులో.
దీంట్లో కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది.
ఇలా సిక్స్ నైంటీ ఫైవ్.
క్వాంటిటీతో పాటు క్వాలిటీ కూడా ఉంటుంది సఖీలో, అది మీకు తెలిసింది. నెక్స్ట్ చూసుకుంటే మేడం లెనిన్లో ఎయిట్ నైంటీ ఫైవ్ రేంజ్లో మంచి క్వాలిటీ మేడం ఇది, చాలా బాగుంటుంది.
Eight ninety five.
ఇది శారీ, ఇది blouse,
Blouse plain ఇచ్చారు. ఇలా ప్రతి రేంజ్కి మేము చూపించే వన్ ఆర్ టూ డిజైన్సే అండి, చాలా డిజైన్స్ ఉంటాయి. సేమ్ అండి అది price eight ninety five.
same eight ninety five.
ఇలా చూసారు కదా, అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకనమాట. ఇలా బార్డర్తో కావాలంటే ఇలాంటి చీరలు ట్రై చేయొచ్చు. ఇందాక మనకి రెగ్యులర్ వేర్కి స్టార్టింగ్లో చూసాము, జార్జెట్లో లైట్ వెయిట్ షిఫాన్లో three ninety five, four ninety five, five forty five అలా వాటిలో కూడా ఫుల్ క్వాంటిటీ అయితే ఉంది. ఏవైనా కూడా మీరు ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా క్వాంటిటీలో బెస్ట్ క్వాలిటీతో ఇవ్వాలి అనుకుంటే మాత్రం సఖీకి వచ్చేసేయండి. ఈ బ్రాంచ్లో ఏఎస్ రావు నగర్ నుంచి ప్రజెంట్ అయితే నేను షేర్ చేస్తున్నాను. కాకపోతే ఈ బ్రాంచ్లోనే కాకుండా సికింద్రాబాద్ కానీ కేపీహెచ్బి కానీ ఇంకా సఖీ అన్ని బ్రాంచెస్లో కూడా ఈ కలెక్షన్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. డిజైన్స్ అనేవి మారుతూ ఉండొచ్చు కానీ ప్రైస్ రేంజ్ మాత్రం ఒక్కటే ఉంటుంది. సో ఈసారి ఒకసారి స్టోర్కి వచ్చేసి చూడండి, కుదరకపోయినా కూడా ఎంత దూరంలో ఉన్నా ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఇచ్చేస్తారు. Thank you so much అండి, బాగుంది కలెక్షన్.
Thank you madam.
అండ్ మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.